హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I am Renuka. All of you how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ క్యాండిల్ wax రీడింగ్ అండి. మీ వ్యక్తి అతని తరపున వాళ్ళు మీ మీద కుట్ర చేయబోతున్నారు, ఏం ఆశిస్తున్నారో ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంట్లో మీకు డ్రాప్స్ కనబడాలని ఇందులో కెమికల్ అయితే యాడ్ చేశానండి. క్యాండిల్ అయితే వెలిగిస్తున్నాను. మీ వ్యక్తి తరపున ఉన్న వాళ్ళు, మీ వ్యక్తులైతే చాలా మీ మీద అయితే కుట్రలు చేస్తూ ఉన్నారండి. ఇది క్యాండిల్ వెలగడమే ఇంత అదిగా వెలిగేసింది.
అతనికి చాలా సన్నిహితులు మీ మీద కుట్రలు అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే మీరు ఉంటే వారికి మొత్తం అడ్డుగా అనిపిస్తూ ఉన్నారు. మీ వ్యక్తి ఏమేం చేయాలని అనుకుంటున్నారో దానికి మీరైతే అడ్డు పడుతూ ఉన్నారండి. మీరు కనుక ఫీమేల్ పర్సన్ అయినట్లయినంటే మీరు తన లైఫ్లో నుంచి పూర్తిగా లేకుండా వెళ్తే తను ఇంకొక వివాహం అనేది చేసుకోవాలని మీ వ్యక్తి అయితే ప్రయత్నిస్తున్నాడు. అతను తనతోటే కన్సీవ్ కావాలని అయితే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి. ఇదొక ఇగో కిడ్ లాగా వచ్చేసింది చూడండి. ఈ డ్రాప్స్ ఈ కిడ్ షేప్లో వాళ్ళతోటి ప్లానింగ్ అనేది ఉంది. అంటే వాళ్ళ వాళ్ళు అతనికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ అంటే మీ మీద కుట్ర పెంచుకున్న వాళ్ళ యొక్క ఫ్యామిలీ తరపున యొక్క అమ్మాయి వాళ్ళు, మీ వ్యక్తి వాళ్ళకు సంబంధించిన వాళ్ళు అన్నమాట. వాళ్ళు వీళ్ళు కలిసి మీ మీద కుట్రలు చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని తప్పిస్తే వారి యొక్క ప్రయత్నం అనేది చాలా సులువుగా అవుతుంది. మీ మీరు మీ పర్సన్ లైఫ్లో ఉండొద్దు అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం అండి. దాని ద్వారా వారు అనుకున్న గమ్యాన్ని రీచ్ అయితే అవుతారు. మీ వ్యక్తి కూడా అందుకు మీ పైన అంటే మీ నుంచి వాళ్ళు ఆశించేది ఏంటంటే మీరు వాళ్ళకి నచ్చలేదండి. వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో కానీ అంటే మీరు వాళ్ళతోటి కొలాబరేట్ అయ్యి అయితే ఉండలేరు. వాళ్ళకి మీరైతే సాటిస్ఫైడ్ పర్స పర్సన్ అయితే కాదు. దానివల్ల మీరు లేకుండా ఉంటేనే వాళ్ళైతే హ్యాపీగా ఉంటారనేది వాళ్ళ యొక్క ఫీలింగ్ అండి. దాని ద్వారా మిమ్మల్ని తప్పించాలని అయితే చూస్తూ ఉన్నారు. అది మీది ఒకవేళ కోర్టుల నుంచి మీది కనుక నడుస్తూ ఉన్నట్లయితే మీకైతే డివోర్స్ ఇవ్వాలని చూస్తూ ఉన్నారు. లేదంటే మీ పైన ఆల్రెడీ ఇప్పటికే మీ యొక్క పర్సన్ అయితే బ్లాక్ మా మ్యాజిక్ లాంటివి అయితే చేపించారండి మీ పైన. దానివల్ల కూడా మీకైతే డైజెషన్ ఇట్లా ఇవన్నీ అయితే మీకైతే అయితలేవు, హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చినాయి. మీరు బక్క చిక్కిపోయి కూడా ఉండి ఉంటారు. అంటే మిమ్మల్ని ఏ రకంగానైనా తప్పించాలనేసి ఇందులో కొంచెం డార్క్ డార్క్గా కనబడుతుంది చూడండి. కొంచెం కంప్లీట్గా కనబడతలేదండి, కానీ ఇందులో డార్క్ కలర్ అయితే బ్లాకిష్ కలర్ అయితే వచ్చేసింది. ఆ వ్యక్తులు అయితే మీ మీద బ్లాక్ మ్యాజిక్ లాంటివి కూడా చేయించడం అయితే చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ లైఫ్లో మీరు ఉండడం ఇష్టం లేదు, మీ పర్సన్కి కూడా మీరు ఇష్టం లేదండి. అంటే మీ వెనకాల మేబీ డబ్బైనా ఉండకపోవచ్చు. అంటే ఒక సర్కిల్ అంటారు కదా, తను ఎక్స్పెక్ట్ చేసి ఎంజాయ్మెంట్ అనేది ఉండాలి కదా, అది అనేది మీరైతే ఇవ్వలేకపోవచ్చు. దానివల్ల కూడా మిమ్మల్ని అయితే వాళ్ళందరూ కలిసి తప్పించాలనేది వారి యొక్క ప్రయత్నం అండి. మిమ్మల్ని తప్పించాలని వాళ్ళైతే అందరూ చూస్తూ ఉన్నారు. ఏ రకంగానైనా మీరు లేకుండా ఉంటే మీ పర్సన్ హ్యాపీగా ఉంటారు అనేది వారి యొక్క ఫీలింగ్.
చాలా ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు, మిమ్మల్ని పెడుతూ ఉన్నారు. మీరు టోటల్గా వారి లైఫ్లో ఉండొద్దు అనేది వారి యొక్క ఇంటెన్షన్ అండి. వారి లైఫ్లో నుంచి మొత్తమే పోవాలనేసి, అంటే వారి ఎంజాయ్మెంట్ కోసము ఇదైతే మొత్తం ఇది ఒక మాదిరిగా వచ్చేసిందండి. మిమ్మల్ని అలా చేస్తూ ఉన్నారు, ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారండి. వారికి మీరు ఉంటే వారికి అడ్డుగా ఉన్నారన్నమాట. మీరు అనేది లేకుండా ఉంటే వారు చేయాలనుకునేది వారు చేస్తారు. వాళ్ళు ఇంకా మీతోటైతే ఎక్కువ గొడవలు అయితే పెట్టుకోవాలని అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. మీ పర్సన్కి అయితే థర్డ్ పార్టీ పైన ఎక్కువ అట్రాక్షన్ అనేది ఉంది. చాలా అతని యొక్క కుటుంబ సభ్యులు కూడా ఇలా కలిసిపోయి ఉంటూ ఉన్నారనమాట. అందరూ కలిసి ఉంటూ ఉన్నారు. మీ వ్యక్తికి సంబంధించిన ఫ్యామిలీ వ్యక్తులు వాళ్ళంతా కూడా మిమ్మల్ని తప్పించాలి, దానికి వాళ్ళు ఎన్నెన్నో ప్రయత్నాలు అయితే కుట్రలు అయితే చేస్తూ ఉన్నారు. మీరు కోర్టు వైజ్ వెళ్ళినా, లేదంటే మీ పర్సన్ తోటి కలిసి ఉన్నా, మీకు ఫుడ్డులో కూడా ఏదైనా పెట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. మీరు తినే ఆహారంలో కూడా ఏదైనా కలిపేసి మిమ్మల్ని ఏదో ఒక రకంగా చేయాలి అనేది వారి యొక్క కుట్రలు. మీ వ్యక్తి అయితే అంత మంచి వ్యక్తి అయితే కాదు. తను మీకంటే ముందు కూడా మీ పర్సన్ లైఫ్లో తను హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే చూశారు. తను మీతోటి కూడా అయినా తిన్నగా ఉండొచ్చు, కానీ తను డబ్బు కోసం ఆశపడే వ్యక్తి అండి. అంటే డబ్బు ఇస్తే కొందరు గడ్డి తింటారు అని అంటారు కదా, మీ వ్యక్తి కూడా అలాంటి వ్యక్తి. దానివల్ల మీకైతే ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. మీ ప్రా మీ పర్సన్ వల్ల మీకైతే చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయండి. మీరైతే సిక్ అయి ఇలా పేలుగా అసలు ఒక మాదిరిగా అయితే అయిపోతూ ఉన్నారు. ఇప్పుడు మీ హెల్త్ అయితే బాగాలేదండి. మీరు ఇప్పుడు సపరేషన్లో ఉండైతే టూ ఇయర్స్ అయితే అవుతుందండి. కానీ మీరు ఏదో ఒక సందర్భంగా మీరు తన లైఫ్లోకి వస్తలేరని మీ పర్సన్ మీ మీదనే చిత్రీకరించి మళ్ళీ వారి లైఫ్లోకి రప్పించేలాగన, లేదంటే మీరు పెద్ద మనుషుల సమక్షంలో మీ పర్సన్ దగ్గరికి వెళ్ళినా తను మళ్ళీ మిమ్మల్ని తన లైఫ్లోకి రప్పించేసి, అంటే ఇప్పుడు తను మీ పైన అటాక్ చేయాలనుకునేది చేయలేకుండా అయితే ఉన్నారు. తను మళ్ళీ మిమ్మల్ని రప్పించుకొని అది తను వేసిన ప్లాన్లోకి మిమ్మల్ని ఇన్వైట్ చేసేసి మీ మీద అయితే కుట్రలు అయితే చేయబోతూ ఉన్నారు. అందుకు తను చాలామంది ఆ వ్యక్తులను వాడుతూ ఉన్నారు. తన కుటుంబీకులను, తను థర్డ్ పార్టీకి సంబంధించిన వ్యక్తులను, ఇంకా కొందరినైతే ఫ్లేమ్ అయితే చాలా హైగా వస్తుందండి. ఇవన్నీ కూడా ఇప్పుడు వచ్చేసినాయి మొత్తం ట్రూ అన్నమాట. తనైతే ఎప్పుడు కూడా తగ్గడం లేదు, అందుకే హై ఎనర్జీ వస్తుంది ఫ్లేమ్ కూడా. ఇలా అన్నా కానీ తగ్గడం లేదు ఏమాత్రం కూడా. మీ పర్సన్ అయితే చాలా మీ పైన అయితే కోపంగా ఉన్నారండి. మీరు ఉంటే చాలా అడ్డుగా ఉంటున్నారు అనేసి, అంటే తన ఏజ్ అనేది కంప్ ఎక్కువగా అయిపోతుంది అనమాట. మీ పర్సన్ ఇప్పటికీ ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ మధ్యలో ఉండి ఉంటారు. అయితే మీ వల్ల తను కా చేయాలనుకున్న పని మీరు అడ్డుగా ఉన్నారు. దానివల్ల అతను ఫ్యామిలీ, పిల్లలు అనేటివి తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉండలేకపోతూ ఉన్నారు. మిమ్మల్ని అడ్డు తప్పిస్తే తన లైఫ్ అనేది బాగుంటుందని మీ పర్సన్ అయితే చాలా సకల విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అందుకు ఈ వ్యక్తులందరూ కూడా హెల్ప్ అయితే చేస్తున్నారు. ఒక టీం అయితే ఫామ్ అయిందండి మీ వెనకాల. వీరందరూ కలిసి చేస్తూ ఉన్నారు. ఇలా అవుతూ ఉన్నాయి. మీ మీద అయితే చేయబోతూ ఉన్నారు. ఏ విధంగానైనా మిమ్మల్ని తప్పించాలనేది ఆ వ్యక్తుల యొక్క పన్నాగాలండి. అందుకు మీ పర్సన్ అయితే చాలామంది వ్యక్తుల్ని కూడా వాడడం అయితే జరుగుతూ ఉంది. ఏం చేసైనా కూడా తప్పించాలి అంటే కొందరికైతే కొందరు వ్యక్తులైతే ఇతర వ్యక్తులకు డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఏదైనా చేయించాలనే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారనమాట. మీ మీద ఇంత కుట్ర ఎందుకు అని అంటే మీరు వారికి నచ్చలేదు, నచ్చకపోవడమే. మీ పర్సన్ మీరు ఉండగా కూడా తనైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. ఆ థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ అయితే చేయడం, ఇబ్బందులకైతే పెట్టడం అయితే చేశారు. మీరు మీ యొక్క మదర్లీ నేచర్ అనేది ఇప్పటి వరకు మిమ్మల్ని కాపాడింది. ఇకపైన కూడా మిమ్మల్ని ఆ యూనివర్సే కాపాడుతుందండి. ఎందుకు అని అంటే మీకు పలు విధాలుగా ముప్పు అయితే ఉంది. మీ పర్సన్ నుంచి ఒక యాంగిల్లో వస్తుందని అయితే మీరైతే ఎక్స్పెక్ట్ చేయొద్దు. సకల విధాలుగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. తనైతే అంత మంచి వ్యక్తి అయితే కాదు. మిమ్మల్ని కావాలని అయితే తను ఏ ఒక్క రోజు అయితే అనుకోలేదు. ఎప్పుడు మిమ్మల్ని తప్పించాలనే ప్రయత్నం తప్ప ఇంకొకటి అయితే తనకైతే వేరే ఉద్దేశమే లేదు. అందుకు తనైతే చాలా మైండ్ గేమ్స్ అయితే ఆడడం అయితే జరిగిందండి. తనకు ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి. వాటన్నింటిని తను హోల్డ్లో పెట్టుకొని అయితే ఉన్నారు. మీరు ఉండగా తనైతే బయటికి తీసి ప్రజెంటేషన్ అనేది అంటే వారే నా స్థిరమైన పర్సను, వారే నా జీవిత భాగస్వామి అని ప్రజెంటేషన్ అయితే ఇవ్వలేకపోతూ ఉన్నారు. అంటే వాళ్ళను మా వ్యక్తులని వాళ్ళకు ఒక గుర్తింపు, రికగ్నిషన్ అనేది ఇవ్వలేకపోతూ ఉన్నారనమాట. అందువ అక్కడ థర్డ్ పార్టీ కూడా గొడవలు పెడుతూ ఉందన్నమాట. నన్నేంటి ఎన్ని రోజులు ఇలా చాటుగా ఉంచుతావు, నేను ఎప్పుడు నన్ను ఇలా అనౌన్స్మెంట్ అనేది చేస్తావు అనేసి థర్డ్ పార్టీ అంటుందన్నమాట. దానివల్ల మీ పర్సను ఎలాగైనా మిమ్మల్ని తప్పించాలి, ఆ గొడవలు పెట్టైనా లేదా మీ పైన ఏదైనా తప్పుడు అభాండాలు వేసి సృష్టించి మిమ్మల్ని తన జీవితంలో నుంచి తప్పించాలని మీ పర్సన్ అయితే ఒక కంకణం అయితే కట్టుకొని ఉన్నారండి. మీ పైన ఎలాంటి అట్రాక్షన్ కానీ ఏది కూడా లేదు తనకి. అసలు కనీసం మానవత దృక్పథం కూడా లేదండి. మిమ్మల్ని ఫిజికల్గా, శారీరకంగా ఇప్పటికే చాలా వేధించారు. ఇంకా కూడా మీరు ఉంటే ఇబ్బంది అవుతుందని మిమ్మల్ని మొత్తం పూర్తిగా లేకుండా చేయాలని కూడా వారైతే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మీరైతే జాగ్రత్తగా ఉండండి సాధ్యమైనంత వరకు. తన యొక్క కుటిలత్వము, తన యొక్క చేసే నీచ బుద్ధులు అవన్నీ కూడా తన యొక్క పన్నాగాలన్నిటినీ పసిగడుతూ ఉండండి. చాలా రాక్షసులండి మీ యొక్క వ్యక్తులు. ఈ న్యూ మూన్లో వారైతే థర్డ్ పార్టీ ప్రెజర్ వల్ల మీ పైన అయితే ఆ పర్సన్ అయితే రాక్షసత్వం అయితే ప్రదర్శించబోతూ ఉన్నారు. వారి మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది. తను ఎందుకు ఇలా నాకు వద్దే వద్దు ఈ పర్సను నా లైఫ్లో అంటే మిమ్మల్ని తప్పించడం మేబీ సాధ్యం కాకపోతూ ఉండొచ్చండి. అందుకే మీ పర్సన్ అయితే చాలా రాక్షసుడిలాగా మారిపోతూ ఉన్నారు. మిమ్మల్ని డబ్బిచ్చైనా ఎవరితోటైనా ఏదైనా చేయించాలని మీ వ్యక్తి అయితే అలాంటి పన్నాగాలు అయితే పన్నుతూ ఉన్నారు. కానీ అదంతా తానే చేసిండని మళ్ళీ ప్రూఫ్ అవుతుందేమో అనే ఒక ఆలోచనతోటి బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. లేదంటే తను మిమ్మల్ని తప్పించడం కూడా తనకి అది సులభమైన పని. తను మీ పైన కూడా మీ యొక్క రోజు మీరు ఏం చేస్తూ ఉంటారని చెప్పడానికి కూడా చాలామంది వ్యక్తులను అయితే నియమించుకున్నారు. ఆ వ్యక్తులకు కూడా తనైతే డబ్బు ఇవ్వడం అయితే జరుగుతుంది. అది మీరు అంటే ఏదైనా జాబ్ చేస్తూ ఉన్నా లేదంటే మీరు ఎక్కడికైనా వెళ్ళి వస్తున్నా తనకైతే ప్రతి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాంటి వ్యక్తులను అయితే తనైతే పెట్టుకోవడం అయితే జరిగిందండి. కానీ మీకైతే యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నవి. తను ఎన్ని చేసినా మీరైతే సేఫ్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇలా వచ్చేసిందండి చూడండి జ్యోతి. అలాగా మీరు వెలుగు అయితే ఒక వెలుగుతూ ఉంటారు. మీ మీ లైఫ్లో మీరైతే ముందుకైతే పోతారు. వాళ్ళు ఎన్ని చేసినా వాళ్ళైతే ఫెయిల్యూర్స్ అయితే ఎదుర్కొంటారండి. వాళ్ళు అన్ని చేసినా మేము తప్పించుకుంటామంటే మీరు ఎవరికి ఏ కుట్ర అనేది చేయలేదు కాబట్టి తను మీ చుట్టూ ఎన్ని చేసినా ఇందులో క్యాండిల్ అయితే ఎలా వెలుగుతుందో మీరు కూడా అలాగే సెక్యూర్డ్గా అయితే ఉంటారు. మీరు భయపడాల్సిన పని అయితే లేదండి. తను మీ పైన మాత్రం కుట్రలు అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఆ యూనివర్స్ మీ యొక్క మీరు ఏ మీ ఇంటి ఇలవెల్పులు, మీ పితృదేవతలు వాళ్ళైతే మిమ్మల్ని అయితే కాపాడుతూ ఉన్నారు. మీ పితృదేవతలకు కూడా మీరైతే సంతర్పణం అనేది చేయండి. వారు మీ మిమ్మ మీను మీ మిమ్మల్ని ఎప్పుడు ఎప్పటికప్పుడు ప్రొటెక్షన్ అనేది మీకైతే చేస్తూ ఉన్నారు. మీకు ఏదో రూపంలో సైన్ అనేది వస్తుంది. వారు ఎన్నో ఇదివరకు కూడా గతంలో మీ పైన పన్నాగాలు అయితే పన్నారండి, ఇప్పటికీ కూడా చేస్తూ ఉన్నారు. వాటన్నింటి నుంచి కాపాడేది మీ యొక్క పితృదేవతలే, మీ ఇష్ట దైవాలే మిమ్మల్ని అయితే కాపాడుతూ ఉన్నారు. మీ మంచి పనుల వల్ల కూడా మీరైతే కా కాపాడగలుగుతున్నారు. మీరు ఏదో మంచి చేశారు, మీకు తెలియకుండా మీ మంచితనమే మీకు యూజ్ అవుతుంది, అక్కడికి వస్తుంది అని అంటారు కదా. క్లిష్ట పరిస్థితులలో మీరు చేసిన మంచి మీకైతే యూజ్ అయితే అవుతుందండి. ఈ క్యాండిల్ చూడండి, వాటర్లో పడినా ఇంతసేపు వెలుగుతూ ఉంది. మీకు మీ మంచి కూడా వాళ్ళు ఎన్ని చేయాలనుకున్నా అలాగే మీరైతే రక్షించబడుతూ ఉంటారు. వాళ్ళ ప్రయత్నాలు అనేటివి మొత్తం చిత్తు చిత్తుగా ఓడిపోవడం అయితే జరుగుతుంది. కార్డ్స్లో కూడా చూద్దామండి ఇంకా ఏమేమి ఎనర్జీస్ వస్తాయో వారి యొక్క పన్నాగాలకి. ఇది తీసి పక్కన పెట్టేస్తున్నానండి. చూడండి ఫ్లేమ్ ఎలా వస్తుందో. ఇంకా కూడా వాటర్లో పడినా అదైతే ఏం కావడం లేదు. అంటే మీరు అంత సెక్యూర్డ్గా ఉంటున్నారు. వాళ్ళు ఎంత చేసినా కానీ మీలాగా మీరైతే ఉంటారు. అందుకు కారణం మీ యొక్క మంచితనము. మీ మంచితనమే మీకైతే యూజ్ కావడం అయితే జరుగుతుందండి.
కార్డ్స్లో చూద్దామండి ఏమేమి ఎనర్జీస్ వస్తాయో. One two three four five six seven eight nine ten. Empress అండి ఫస్ట్ కార్డు. సెకండ్ వన్ ఏమో queen of swords, third one ఏమో హైరోఫెంట్ ఎనర్జీ, ఫోర్త్దేమో ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, ఫిఫ్త్దేమో ఏస్ ఆఫ్ పెంటికల్, సిక్స్త్దేమో జగిల్, సెవెంత్దేమో హ్యాంగ్డ్ మ్యాన్, ఎయిత్దేమో క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, నైన్త్దేమో ఎయిట్ ఆఫ్ కప్స్, టెన్త్దేమో the moon card. తన తన అయితే థర్డ్ పార్టీ దగ్గర గొడవలు అయితే విపరీతంగా అవుతూ ఉన్నాయండి. తను అడుగుతుందన్నమాట, నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వు, నేను అంటే తను ఎన్ని రోజులు ఈ చాటు లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉంది కదా. ప్రజెంట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే థర్డ్ పార్టీ అయితే ఉంది. తనకి ఎలాంటి కమిట్మెంట్ అయితే ఇవ్వలేదు. తనకి కమిట్మెంట్ ఎందుకు ఇవ్వలేదంటే మీరు రీజను. తను జగులు చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని పూర్తిగా తప్పించిన తర్వాతనే ఇవ్వాలి అనేది తన యొక్క ఇంటెన్షన్. మిమ్మల్ని అయితే డబ్బు కోసమే మూవ్ అనేవి వెళ్ళిపోయేలాగా చేశారండి. అంటే తా మీరు ఉంటే తనకి వర్కౌట్ కావడం లేదు. మీ పర్సన్కి అయితే మల్టీ రిలేషన్స్ ఎఫైర్స్ ఉన్న పర్సన్ అండి. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, మంచి పర్సన్ అయితే కాదు. ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే ఇంకా ముందుకు నేను ఎంత దూరమైనా వెళ్తాను, మిమ్మల్ని ఏం చేయడానికైనా అని వారైతే ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఆ ప్రయత్నాలు అయితే అదేంటి చెల్లుబాటు కావడం లేదు. దానివల్ల హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. ఎలాంటి మీ పర్సన్కి అయితే ఎథిక్స్ అనేటివి ఉండవు. అంటే ఇప్పుడు ఏదైనా గొడవ అయిందనుకోండి, గొడవ ఇలాగే ఉంటుందా పర్మనెంట్గా, నాలుగు రోజులైతే వాళ్ళే మర్చిపోతారు అని అనుకునే వ్యక్తిత్వం అన్నమాట. అంటే ఎలాంటి పరువు ప్రతిష్ట లాంటిది ఏది ఉండదు. ఒక డబ్బు ఒకటే ఇంపార్టెన్స్. మీరైతే మంచి పర్సన్ అండి. ఎంప్రెస్ వచ్చింది. మీరు మీ యొక్క మదర్లీ నేచరు, మీ హ్యుమానిటీ, మీ లోపల ఉన్న మానవత్వమే మిమ్మల్ని కాపాడుతూ వచ్చిందండి. క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వాళ్ళు మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారు. అంటే మీ వారి మీకు సంబంధించిన వ్యక్తుల ద్వారా మీ యొక్క డీటెయిల్స్ అయితే each and every minute pin to pin తెలుసుకోవడం, మీరు ఏం చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుందని. మీరు అనుకుంటారు కదా ఇంత స్పేస్ వచ్చింది అసలు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళైతే మా లైఫ్లోకి రారా అని. కానీ అలాంటి ఉద్దేశం లేదు వారికి. ఏంటంటే థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేయడానికి వారు అనుకున్న గోల్ రీచ్ అనేది కావాలి. ఏంటంటే ఆ థర్డ్ పార్టీ అది ఇతనికి డబ్బు ఎరగా చూపెట్టా, లేదంటే మీ యొక్క పర్సన్ని మీరు ఫ్లడ్ చేసినట్టు మీ వల్ల తన యొక్క ఈగో దెబ్బతినడం వల్ల మీ పర్సన్ మిమ్మల్ని తన నుంచి తప్పించాలనుకునే ఉద్దేశంతో అయితే ఉన్నారు. కానీ అందుకు గాడ్ అయితే హెల్ప్ అయితే తనకి చేయడం లేదు. దానివల్ల ఆ పర్సను తలక్రిందులుగా తను వేసిన ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అవుతూ ఉన్నాయన్నమాట. అందుకు తన యొక్క కుటుంబీకులు, తన రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా తనకైతే సహకారం చేయడం, తను అందరికీ అంటే మీరు ఎక్కడికైనా వెళ్ళినా తన వైపు మళ్ళించుకుంటున్నారు. డబ్బు అనేది పెట్టేసి డబ్బు అనేది వెదజల్లుతూ ఉన్నారనమాట. అంటే లంచాలు ఇవ్వడం అని అంటారు కదా, అలాగా ఇచ్చుకుంటూ తన వైపు మళ్ళేలాగా చేస్తూ ఉన్నారనమాట. ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కానీ ఆ ప్రయత్నాలు అయితే సాగడం లేదు. దానివల్ల మళ్ళీ బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. తను ఎన్ని చేయాలనుకున్నా తనైతే ఫెయిల్యూర్ సిచ్యువేషన్లోనైతే ఉన్నారండి. మీ పర్సన్ ప్రజెంట్ అయితే కాన్ఫిడెన్స్ అనేది కోల్పోయి ఒక హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో అయితే ఉన్నారు. ఎందుకు అనంటే మిమ్మల్ని అనుకున్న అట్టుగా చేయలేకపోతూ ఉన్నారు. అలాగా థర్డ్ పార్టీని తీసుకొచ్చి తన లైఫ్లో పెట్టలేకపోతూ ఉన్నారు. దానివల్ల మీ లైఫ్లో వండుకుంటూనేమో మిమ్మల్ని పనిష్మెంట్ చేసుకుంటూ థర్డ్ పార్టీని ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ చాలా ఎంజాయ్ చేసేది. ఇప్పుడు తను మిమ్మల్ని మిమ్మల్ని అంటే మీరు ఇప్పుడు హోల్డ్లో పెట్టి ఉంటారు. మేబీ కోర్టు సిచ్యువేషన్లో నడుస్తూ ఉండుంటాయి. అంటే మీరు రావద్దు, మీరు ఉంటే తన యొక్క ప్రయత్నాలు అన్నిటి చెల్లుబాటు కాదని మీరు మీ యొక్క పర్సన్ యొక్క విషయాన్ని పబ్లిక్ చేసి ఉంటారు. దానివల్ల కూడా ఈ పర్సన్ ఇది కాదు నా క్యారెక్టరు, నేను రాముడు లాంటి వ్యక్తిని అని ఈ పర్సన్ ఎక్స్పోజ్ చేసుకొని ఉండొచ్చు. ఇప్పుడు తను రాముడు లాగా ఒప్పుకోను లేక, కృష్ణుని తత్వం బయట పెట్టను లేక ఇలా ఇబ్బంది పడుతూ సతమతం అవుతూ ఉన్నారు. మిమ్మల్ని అయితే పూర్తిగా తప్పించాలనేది వారి యొక్క ప్రయత్నం. బ్లాక్ మ్యాజిక్స్ లాంటివి కూడా మీ పైన అయితే చేయడం అయితే చేశారండి. దానివల్ల మీరు హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేయడం అయితే జరిగింది. చాలా మూర్ఖంగా కూడా మీ పై మీ పట్ల బిహేవ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా ఏ లెటర్స్ వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. G letter, I letter, X letter, N letter, L letter, Q letter, F letter, K letter, P letter, T letter, Y letter, E letter, V letter, M letter, H letter, D letter, Z letter అండి. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజనేట్ అయితే అవుతాయి. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి కూడా రెజనేట్ అవుతుందో చూద్దాము.
ట్వంటీ ఫైవ్ అండి, twenty five, sixteen, fourteen, four, thirty, thirty one, eleven, two, seven, twenty two, one, nineteen, eight, twenty nine. ఈ నెంబర్స్ అయితే వచ్చాయండి. రాశుల పరంగా కూడా చూద్దాము, ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందనేసి. సింహరాశి అండి, తులారాశి, మీనరాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, మేషరాశి, కర్కాటక రాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ అయితే అవుతుంది. తన నుంచి మీకు ఏదైనా న్యూస్ తెలిస్తే మీకు ఏ వీక్లో వస్తుంది, ఏ మంత్లో వస్తుంది అనేది చూద్దాము. మీకు చెడు చేయడానికే తను ఉన్నారు. అంటే మిమ్మల్ని ఒకసారి తన లైఫ్లోకి ఆ ఇన్వైట్ అనేది చేసేసి, అంటే ఇప్పుడు దూరంగా ఉంటే చేయలేకపోతూ ఉన్నారు కదా, అంటే మళ్ళీ మీకు ఏదైనా తన లైఫ్లోకి ఇన్వైట్ అనేది చేసి దగ్గరగా ఉండి మీ పైన దాడి చేయాలనేది వారి యొక్క ప్రయత్నం అండి. July, June, March, September, October, November. కొందరికేమో three weeks పడుతుందండి, కొందరికేమో ఫోర్ వీక్స్ అనేటివి చూపించడం అయితే జరుగుతుంది. మీకు కీడు చేయాలన్న వ్యక్తులైతే ప్రయత్నిస్తూ ఉన్నారు. అందుకు తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మీ యొక్క పర్సన్కి ఫేవరబుల్గా ఉన్నారనమాట. అంటే తన కుటుంబీకులు కాబట్టి తన వైపుగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి వాళ్ళకైతే ఎలాంటి ఆలోచన అయితే లేదు. అంటే వేరే పర్సన్ కదా, ఎందుకు ఇలా చేయాలి అనేలాంటి మానవత దృక్పథం అయితే వారికైతే ఎలాంటిదైతే లేదండి. మీ పైన కీ ఒక కీడు అనేది వాళ్ళైతే చేయాలని సంకల్పంతో అయితే ఉన్నారు. కానీ మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నవి. మీకు యూనివర్స్ ఎలా ఇంకా ఎలాంటి గైడెన్స్ అనేది ఇస్తుందో చూద్దాము.
పర్ఫెక్ట్ టైం, మీరు పర్ఫెక్ట్ టైం కోసం మీరైతే ప్లానింగ్ అనేది చేసుకోండి. అంటే మీరు మేబీ కోర్టుల చుట్టూ తిరిగినా, పెద్ద మనుషుల చుట్టూ తిరిగినా ఏం చేస్తే బాగుంటుంది ఈ పర్సన్ని అనేసి మీరైతే థింకింగ్ అయితే చేయండి. ఇన్వైట్ చేయాలా మీ లైఫ్లోకి వద్దా అనేసి చే చూసుకోండి. ఎందుకంటే తను మీ పైన ఫిజికల్గా, మెంటల్గా హరాస్మెంట్ చేసి మిమ్మల్ని చాలా ఇబ్బందుల పాలైతే గురి చేశారండి. నో నీడ్ టు వరీ. మీరు మిమ్మల్ని చాలా బాధలు అయితే పెట్టారండి. ఇయర్ ఫ్రమ్ now, ఈ ఇయర్లో మీకు తన నుంచి న్యూస్లు అయితే తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. నో అని వచ్చింది. కొన్ని సిచ్యువేషన్స్కి అయితే నో అని వచ్చిందండి. ఆస్క్ your angels, మీ యొక్క ఏంజిల్స్ని కూడా మీరు అడగండి. మీరు మీరు మెడిటేషన్ అనేది చేయండి. Listen to your intuition, me intuition చెప్పింది అని నమ్మండి. అంటే మిమ్మల్ని ఎవరైనా పొగడ్తలతోటి చెప్పి ఆ పర్సన్ మంచి పర్సన్ ఇలా అలా, అంటే ఆ అత్తగారు ఇలా ఉంటారు, మామగారు ఇలా ఉంటారు, పెద్ద మనుషులు అన్నాక ఇలా అన్నారా, సర్దుకుపోవాలి అలా ఇలా చెప్తూ ఉంటారండి. ఆ సిచ్యువేషన్లో వారికి సంబంధించిన ఆడపిల్ల ఎవరైనా ఉంటే లేదా అబ్బాయి ఎవరైనా ఉంటే వాళ్ళు అలాగే ప్రవర్తిస్తారా అని వాళ్ళనైతే నిలదీసి అయితే అడగండి. దాని ద్వారా మీ అంటే వాళ్ళు ఏదో చెప్తూ ఉన్నారని మీ లైఫ్ని అయితే మీరు ఒక గోతిలో అయితే వేసుకోకండి. ఎందుకంటే ఆలోచించుకోండి. ఎందుకనంటే తను మీ పైన కుట్రలు అయితే చేయబోతూ ఉన్నారు, గతంలో చేశారు, ఇప్పటికీ ఇంకా మీ పైన చేయాలని చాలా కంకణం కట్టుకొని అయితే ఉన్నారండి. ఈ points thirty to forty percentage మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.